హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీ ముందుకు రాబోతున్న స్పెషల్ వీడియో, మీరు ఎంతగానో అడుగుతున్నా, ఎదురు చూస్తున్న party wear collection. So Kingdom sale నుంచి ఈ రోజు మీ ముందుకైతే పార్టీ వేర్ స్పెషల్ కలెక్షన్ అయితే రాబోతుంది. So don't miss it. అలాగే ఈసారి స్పెషల్ ఏంటంటే పార్టీ వేర్ లో లో రేంజ్ నుంచి, మీడియం రేంజ్ నుంచి హై రేంజ్ దాకా ప్రతి ఒక్క ఐటమ్ అయితే షేర్ చేయబోతున్నాను. సో అసలు ఆలస్యం చేయకుండా మనం అయితే టాప్ సెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. సో వెళ్లే ముందు మన స్టోర్ అడ్రస్, మన స్టోర్ ఎక్కడ ఉంది? Surat and Bombay discount store మన షాప్ రండి, గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్. సో టాప్ సెక్షన్ లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కొత్తగా లేటెస్ట్ గా వచ్చిన ఈ దివాళీ స్పెషల్ స్టాక్, స్పెషల్ ఆఫర్ ఏంటో వాచ్. సో ఈ రోజు మనం టాప్ సెక్షన్ లో నుంచి అదిరిపోయే special video, so Diwali special video అండి. సో చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు. పార్టీ వేర్ ఐటమ్ కావాలి, లో బడ్జెట్ లో కావాలి. ఈ రోజు పార్టీ వేర్ ఐటమ్ లో బడ్జెట్ నుంచి, అలాగే మన కింగ్డమ్ సేల్ నుంచి దివాళీ స్పెషల్ ఐటమ్ కూడా ఈ రోజు అయితే మీకు అందించేస్తున్నాను. సో అస్సలు మిస్ అవ్వద్దు ఈ రోజు స్పెషల్ వీడియో. సో దీంట్లో డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, ఎక్స్ఎల్ ఉన్నాయి, బిగ్ సైజెస్ ఉన్నాయి. అన్ని కూడా నిదానంగా వాచ్ చేద్దాం. ఫస్ట్ ఐటమ్ ఈ రోజు స్పెషల్ గా చూడండి, ఒక మంచి బ్రాండెడ్ నుంచి. సో మీ అందరికీ తెలుసు, ఈ బ్రాండ్ గురించి ప్రత్యేకంగా మనం అయితే చెప్పక్కర్లేదు. ఆరిఫా స్పెషల్ బ్రాండ్ అన్నమాట. సో దీనికి ప్రత్యేకమైన ఒక మంచి స్పెషల్ అయితే ఉంటుంది ఈ బ్రాండ్ వచ్చేసరికి. సో ఫ్రంట్ పార్ట్ చూడండి, వర్క్ మొత్తం ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఉంటుంది. ఐటమ్ అంతా కూడా. ఈ ఐటమ్ వచ్చేసరికి M to XXL లో అవైలబుల్ గా ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, M to XXL. So M, L, XL, XXL. ఒక ప్యాకెట్ లో ఎం టు XXL ఉంటుంది. ఈ రోజు మీకోసం స్పెషల్ కింగ్డమ్ సేల్ నుంచి special offer price just ₹235 మాత్రమే. సో చూడండి, కేవలం ₹235 మాత్రమే. ఇది 3/4 హ్యాండ్స్ వస్తుంది, సైడ్ కటింగ్ వస్తుంది అనమాట. ఎం టు XXL అనమాట. ఓకేనా? నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ XXL లో మీ ముందు తీసుకొచ్చేసాను. సో చూడండి. సో ఈ రోజు మీకు లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా ప్రతి ఐటమ్ కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. సో చూడండి, ఇది కంప్లీట్ గా XXL అనమాట. ఫుల్ మొత్తం కూడా బీడ్స్ వర్క్, మొత్తం బీడ్ వర్క్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. అలాగే మొత్తం టాప్ లో కూడా స్పెషల్ వీవింగ్ ఉంటుంది, జెరీ వీవింగ్. సో చూడండి, బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ రోజు మీకు కింగ్డమ్ సేల్ నుంచి చెప్పాను కదా, దీవాళీ స్పెషల్ కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు మీకు అద్భుతమైన ఆఫర్ మీకైతే అందించేస్తున్నాను. Don't miss it. ఇది వచ్చేసరికి XXL available ఉంటుంది. నాలుగు రంగుల మ్యాచింగ్ తో అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, నాలుగు రంగుల మ్యాచింగ్ తో అవైలబుల్ గా ఉంటుంది. సో ఈ రోజు offer price XXL size ₹349 మాత్రమే. సో చాలా మంది గొడవ గొడవ, ఈ ఐటమ్ మాకు అసలు రావట్లేదు ఆన్లైన్ లో, మాకు అసలు మీరు పట్టించుకోవట్లేదు అని. సో ఈ ఐటమ్ మీరు ఎంత తొందరగా రెస్పాండ్ అవుతారో అంత తొందరగా మీ దగ్గరికి వస్తుంది. మీరు లేట్ గా రెస్పాండ్ అయ్యి మమ్మల్ని మాత్రం అనొద్దు. ఈ రోజు కూడా మెసేజ్ మనం శారీస్ కదా వీడియో పెట్టింది.
శారీస్ వీడియో పెట్టాము, ఫుల్ హెవీ వర్క్ 425 the. So చాలా మంది మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు, అది ఇది అంటారు. సో ఎందుకు పట్టించుకోం? కింద పార్సిల్ దగ్గరికి వెళ్ళండి. రెండు సెట్లు కావాలన్నా కూడా పార్సిల్ చేసాం మేము. రెండు సెట్లు కావాలన్నా పార్సిల్ చేసాము, ఒక సెట్ కావాలన్నా కూడా పార్సిల్ చేసాము, టాప్స్ కానీ శారీస్ కానీ. సో మీరు అడ్రస్ కానీ మీరు ఆర్డర్ కానీ క్లియర్ గా పెట్టాలి. సపోజ్ ఈ ఐటమ్ చూపించాము అనుకోండి. సో ఈ ఐటము మాకు ఇది సెట్ వైజ్ గా కావాలి, పలానా ఊరికి పంపించాలి అని మీరు క్లియర్ గా పెడితే అప్పుడు మాకు అర్థమవుతుంది మీరు అసలు ఏం చెప్పదలుచుకుంటున్నారు, మీరు ఏం ఆర్డర్ పెట్టారు అనేది. అట్లా కాకుండా జస్ట్ ఏదో పేరు పెడతాం, హాయ్ అని పెడతాం, ఫోటో పెట్టి వదిలేస్తే మేమేం పార్సిల్ చేయాలి? సో ఎవరికైతే క్లియర్ గా ఆర్డర్ పెడతారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా పార్సిల్ అవుతుంది, ఓకేనా? సో చూడండి, XXL size just ₹349 మాత్రమే. ఫుల్ వెరైటీస్, ఫుల్ క్వాంటిటీ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ XXL size లో ఇంకొక చూపిస్తాను, మామూలుగా ఉండదు. ఇది కూడా కంప్లీట్ గా XXL size చూడండి. మొత్తం కూడా స్పెషల్ వర్క్ వస్తుంది. మొత్తం కూడా చాలా చాలా డిఫరెంట్ ఐటమ్. ఆరిఫా బ్రాండ్ నుంచి ఫస్ట్ టైం మీకోసం ఫ్రెండ్లీ బడ్జెట్ లో తీసుకొచ్చా. మన కింగ్డమ్ సేల్ కంటిన్యూగా స్పెషల్ గా రన్ అవుతూనే ఉంటుంది. మీకోసం ప్రతిరోజు కొత్త స్టాక్ తెస్తూనే ఉంటాను. సో ఈ ఐటమ్ XXL size లో నాలుగు రంగుల మ్యాచింగ్ తో అవైలబుల్ ఉంది. నాలుగు రంగుల మ్యాచింగ్ తో అవైలబుల్ ఉంది. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹335 మాత్రమే. XXL size Arifa brand నుంచి నేను మీకు అందిస్తున్న కేవలం ₹335 మాత్రమే. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి XXL లో, ఇంకా XL లో, లాంగ్ ఫ్రాక్స్ లో, party wear, full variety, full models అయితే ఈ రోజు ఉన్నాయి. సో చూసేద్దాం. XXL లో మరొక అద్భుతం చూడండి. Full stone work, full bead work, ఇలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా XXL size లోనే అవైలబుల్ ఉంది. కానీ కలర్ మ్యాచింగ్ మాత్రం దుమ్ ధామ్ స్పెషల్ అండి. Violet colour, sky blue colour, brown colour, pink colour, చాలా సూపర్ గా ఉంటుంది. ఇది కూడా XXL size 335. So చాలా మంది customers XXL, XXL, XXL అని అడుగుతా ఉంటారు. సో మీకోసం XXL special variety తీసుకొచ్చి ఆరిఫా బ్రాండ్ నుంచి జస్ట్ ₹335 మాత్రమే. సో ఈ ఐటమ్ మాత్రం మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంచెం ఫాస్ట్ గా రెస్పాండ్ అవ్వండి. మీరు లేట్ గా ఆర్డర్ పెట్టి లేట్ గా వీడియో చూసి అప్పుడు అంటే కుదరదు, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. సో ఇది కూడా XXL. Wow, ఇది కూడా XXL. So ఈ రోజు మాత్రం XXL వాళ్ళకి ఫుల్ హ్యాపీ అయిపోతారండి. చూడండి, మొత్తం స్పెషల్ వర్క్ ఉంటుంది మొత్తం కూడా. నెక్స్ట్ బార్డర్ కూడా చాలా ఇక్కత్తు పోచంపల్లి డిజైన్ వస్తుంది. Yellow colour, peach colour, green colour. ఇది just 299, just ₹299 మాత్రమే. XXL size లో ఆరిఫా బ్రాండెడ్ నుంచి ఈ రోజు మీకు బిగ్గెస్ట్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను మన కింగ్డమ్ సేల్ నుంచి. Don't miss it, ఓకేనా? సో ఆఫర్స్ అనేవి చాలా రకాలు పెడుతూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు, వస్తూ ఉంటాయి. కానీ ఇట్లాంటి కింగ్డమ్ సేల్ స్పెషల్ ఆఫర్స్ మాత్రం మీకు ఎప్పుడన్నా ఒకసారి దొరుకుతాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో అంతేకాకుండా ఇప్పుడు మీకోసం ఒక బిగ్ సైజ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. బిగ్ సైజ్ చూడండి, కంప్లీట్ స్టోన్ వర్క్ కంప్లీట్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. బిగ్ సైజ్ అంటే ఏంటి? సో చూడండి, ఒక ప్యాకెట్ లో 3XL, 4XL, 5XL, 6XL. So అది బిగ్ సైజ్ స్పెషల్ అనమాట. సో సూపర్ గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, big size 3XL, 4XL, 5XL, 6XL అనమాట. ఈ రోజు మీకు దొరికింది జస్ట్ 249 రూపీస్ మాత్రమే. వావ్, జస్ట్ 249, అది కూడా ఆరిఫా బ్రాండెడ్ నుంచి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇప్పుడైతే మనం మీడియం రేంజ్ అయి చూసారు కదా, ఇప్పుడు మన స్పెషల్ ఐటమ్స్ లోకి అయితే సరే, ఇది మాత్రం చాలా స్పెషల్ ఐటము. సో ప్యూర్ జార్జెట్ లో. సో దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి. ఏంటి దీంట్లో స్పెషల్ అంటే ఒక ప్యాకెట్ లో 4 ఉంటాయండి. చూడండి, ప్యూర్ జార్జెట్ లో మొత్తం కంప్లీట్ వర్క్ అనమాట. కంప్లీట్ వర్క్ సూపర్ గా ఉంటుంది అనమాట. సో మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ లో హ్యాండ్స్, ఇదిగోండి హ్యాండ్స్ కి ఫుల్ వర్క్, ఇటు ఫుల్ వర్క్. సో మొత్తం విత్ లైనింగ్ తో చూడండి. సో దీంట్లో స్పెషల్ ఏంటంటే ఒక బ్లాక్ ఒక వైట్ వస్తుంది అనమాట పార్సిల్లో. చూడండి, మంచి బ్రాండెడ్. ఈ బ్రాండెడ్ మళ్ళీ చెప్తున్నా, ఈ బ్రాండెడ్ ఐటమ్ దొరకడం చాలా కష్టం. సో మీకు ఈ బ్రాండెడ్ ఐటమ్ నుంచి మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్, అది కూడా మీకు ఈ కింగ్డమ్ సేల్లో అదిరిపోయే ప్రైసెస్ తో, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అలాంటి కలెక్షన్, అలాంటి ప్రైసెస్ ఇస్తున్నాను చూడండి. సో దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి, బ్లాక్ వైట్ ఈ రెండు అనమాట. ఒకట్లో 4 వస్తాయి, బ్లాక్ వైటే ఉంటుంది, 2 XL ఉంటాయి, 2 XXL ఉంటాయి. ఇది గుడ్ న్యూస్ అనమాట. సో ఒక ప్యాకెట్ లో 4 ఉంటాయి, బ్లాక్ వైట్ ఉంటాయి, 2 XL ఉంటాయి, 2 XXL ఉంటాయి. ఇది సూపర్ న్యూస్ అనమాట, don't miss it, ఓకేనా. సో దీని వచ్చేసరికి 425 రూపాయలు పడుతుంది ప్రైస్ వచ్చేసరికి, ఓకేనా. చూడండి, మంచి స్పెషల్ కలెక్షన్ అంటారు, వెస్ట్రన్ స్పెషల్ 425 పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ మళ్ళీ వెస్ట్రన్ తీసుకొచ్చేసాను. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. వావ్. సో అసలు ఫస్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే లేటెస్ట్ డిజైన్స్. సో కొత్త వెరైటీ కావాలి, కొత్త స్టాక్ కావాలి, కొత్త మోడల్స్ కావాలి. ఇలా తీసుకెళ్తే అలా తొందరగా సేల్ అయిపోయే ఐటమ్ కావాలి. మరి అట్లా తొందరగా సేల్ అయిపోయే ఐటమ్ కావాలనుకుంటే మీరు తొందరగా మా స్టోర్ అయితే విజిట్ చేయాలి. మా store Surat and Bombay discount store అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో చూడండి, ఈ రోజు స్పెషల్ కలెక్షన్ మీ ముందు తీసుకొచ్చాను. సో చూడండి, మొత్తం వర్క్ అంతా చూడండి, చాలా స్పెషల్ గా ఉంది. మొత్తం కూడా మళ్ళీ ఎలాస్టిక్ ఉంది. నెక్స్ట్ అట్లాగే హ్యాండ్స్ దగ్గర కూడా గ్రిప్ ఉంది. సో చూడండి, బెల్ట్ కంప్లీట్ వెస్ట్రన్ కలెక్షన్ అనమాట. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇట్లాంటి స్పెషల్ వెరైటీస్ తీసుకెళ్ళండి, స్పెషల్ మోడల్స్ తీసుకెళ్ళండి. అందరి దగ్గర దొరికే ఐటమ్ కాకుండా ఇట్లా కొంచెం డిఫరెంట్ కలెక్షన్ మెయింటైన్ చేయండి. కస్టమర్స్ మీరు ఎక్కడుంది, మీ షాప్ ఎక్కడుంది, ఎక్కడుంది అని ఎత్తుక్కుంటూ వస్తారనమాట. సో చూడండి, ఇది కూడా స్పెషల్ ఉంది. సో ఇట్లాంటి ఐటమ్స్ లో చాలా మంది వెస్ట్రన్ కలెక్షన్ కోసం వెతుకుతూ ఉంటారు. సో దీంట్లో మెరూన్ బ్లాకే ఉంటుంది. ఒక సెట్ లో 4 ఉంటాయండి, 2 XL ఉంటాయి, 2 XXL ఉంటాయి. ఇది ఇంకా కేక, ఇది ఇంకా సూపర్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఇస్తున్న బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ 499 రూపీస్ మాత్రమే. ఒక సెట్ లో 4 ఉంటాయి, 2 XL, 2 XXL ఉంటాయి. చాలా అద్భుతమైన ఆఫర్, చాలా అద్భుతమైన ప్రైసెస్, మొత్తం కూడా special collection, don't miss it, ఓకేనా. నెక్స్ట్ ఇవి పెద్ద గేరాలోకి వెళ్ళిపోదాం, ఓకేనా. ఒకసారి గేరా చూడండి.
ఇవి పెద్ద గేరాలోకి వెళ్ళిపోదాం. ఇక నెక్స్ట్ ఇంకా స్పెషల్స్ చూడండి. ఫ్రంట్ అసలు వర్క్ చూడండి, నవరత్నాలు అంటారు కదా, చూడండి ఎన్ని కలర్స్ మ్యాచింగ్ తో కంప్లీట్ గా బీడ్స్, జరదోసి, మోతీస్ సూపర్ గా ఉంది కదా, చాలా సూపర్ గా ఉంది కదా. ఎస్, ప్రతిదీ కూడా ఇంతే సూపర్ గా ఉంటాయి అన్నమాట, అన్ని స్పెషల్ గా ఉంటాయి. చూడండి మొత్తం కూడా. ఇంకా బాందిని డిజైన్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పాలా, అవసరమే లేదు. ఫుల్ క్రేజీ, ఫుల్ ట్రెండ్ అనమాట. సో దీంట్లో M to XXL అండి, సేమ్ ఇంతే ఉంటుంది. M, L, XL, double XL. ఒక ప్యాకెట్ లో M to XXL. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹569 మాత్రమే, ₹569 మాత్రమే. సో బాందిని లవర్స్ ఉంటే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఐటమ్ మాత్రం, ఇలాంటి కలెక్షన్ మాత్రం చాలా కష్టం దొరకడం. ఓకేనా, తొందరగా వచ్చేసేయండి. ఓకేనా, నెక్స్ట్ అదిరిపోయే ఇంకొక స్పెషల్ డిజైన్ అండి, చియాన్ అన్నమాట. సో స్పెషల్ చియాన్ మీద ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ నుంచి చూద్దాం. చూడండి ఫ్రంట్ పార్ట్ వరకు ఫస్ట్. నెక్స్ట్ హ్యాండ్స్ చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో హ్యాండ్స్ కి. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ హ్యాండ్స్ చూసారు కదా, బార్డర్ చూడండి ఎంత హెవీ బార్డర్ ఉందో, చాలా హెవీగా ఉంది కదా, స్పెషల్ ఉంది కదా. సో అక్కడితో ఆగలేదు, దీనికి మంచి స్పెషల్ దుపట్టా రెడీ చేయించే చూడండి, మంచి స్పెషల్ లేస్ వర్క్ అనమాట. సో డిజిటల్ ఫ్లవర్స్, మంచి special lace work item. So ఈ రోజు మీకోసం స్పెషల్ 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 ఆఫర్ చూడండి. M to double X, M, L, XL, double XL. M to double XL లో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹839 మాత్రమే, కేవలం ₹839 మాత్రమే. అద్భుతమైన కలెక్షన్. నేనేం చెప్పాను, స్పెషల్ కలెక్షన్ కావాలంటే వచ్చేయండి, స్పెషల్ వెరైటీ కావాలంటే వచ్చేసేయండి. ₹839 మాత్రమే. M to double XL available గా ఉంది. ఓకేనా, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. డబుల్ XL మళ్ళీ ఇదిగోండి, full heavy stone, full heavy special. XL లో చూడండి కంప్లీట్ గా డబుల్ XL. అదే ఓపెన్ చేస్తున్నా, అదే ఓపెన్ చేసా చూడండి. మొత్తం రియల్ మిర్రర్ వర్క్ సూపర్ గా ఉంటుంది కంప్లీట్ గా. చికెన్ XL, double XL రెండు ఉన్నాయా? Okay okay. So దీంట్లో స్పెషల్ ఏంటంటే XL available ఉందంట, డబుల్ XL కూడా అవైలబుల్ గా ఉందంట. సో నేనైతే డబుల్ XL open చేశాను. సో చూడండి మొత్తం స్పెషల్ హెవీ వర్క్, హ్యాండ్స్ కూడా full heavy work, front to back, hands కూడా front to back full heavy special work. So XL available ఉంది, డబుల్ XL available ఉంది. ఒకసారి XL లో colour matching, double XL colour matching రెండు సేమ్ ఉంది. ఒకసారి చూద్దాం కలర్ మ్యాచింగ్ ఏమున్నాయో. చూడండి కలర్ మ్యాచింగ్. సో ఇది కలర్స్ మ్యాచింగ్ అనమాట. సో XL అయినా సేమ్ కలర్ మ్యాచింగ్ ఉంది, డబుల్ XL అయినా సేమ్ కలర్ మ్యాచింగ్ ఉంది. XL అయితే 399, XL size కావాలంటే 399, డబుల్ XL size కావాలంటే 409. సో టూ సైజెస్ లో అయితే అవైలబుల్ ఉంది. Don't miss it ఈ స్పెషల్ ఐటమ్ కూడా. నెక్స్ట్ ఇంకొక special item, 3 piece special item అయితే రీస్టాక్ అయిపోయింది. సో మన వీడియోలో చాలా సార్లు చెప్పాము ప్రత్యేకంగా ఈ ఐటమ్ గురించి.
ఆరిఫాలో ఇంత స్పెషల్ ఆఫర్ లో, ఇంత రీజనబుల్ ప్రైస్ లో త్రీ పీస్ సెట్స్ ఇంతవరకు నేను చూడలేదు. సూపర్ గా ఉంటుంది. దీని స్పెషల్ చూద్దాం ఒకసారి. సో చూడండి, మంచి స్పెషల్ బటన్స్, మంచి స్పెషల్ వర్క్, ప్యూర్ కాటన్ ఉంటుంది. సో ఈ ఐటమ్ గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ మాత్రం బంగారం లాంటి ఐటమ్. సో ప్యాంటు, నీ వాయిస్ వినపడదు దాంట్లో, మైక్ పెట్టుకున్నారు కదా వాళ్ళు. చూడండి, పెద్ద దుప్పట్ట, పెద్ద దుప్పట్ట, ప్యూర్ కాటన్, పెద్ద దుప్పట్ట. సో నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ఆరిఫా బ్రాండ్ లో త్రీ పీస్ సెట్స్ లో దీని అంత రీజనబుల్ గా నాకు ఏది కనపడలే ఇంతవరకు. మంచి స్పెషల్ ఐటమ్ అన్నమాట, చాలా బాగుంటుంది. జస్ట్ 575. దీంట్లో సైజెస్ చూద్దాము. M, L, XL, double XL, M to double XL వస్తుంది. జస్ట్ ₹575 మాత్రమే. సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకవేళ మీరు ఆల్రెడీ బుక్ చేసుకున్నా మళ్ళీ బుక్ చేసుకోండి, ఎందుకంటే చేసుకుంటారు కూడా, మీరు మంచి రేటుకి అమ్ముంటారు. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. కానీ మాక్సిమం ఎంతవరకు వీలైతే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే ఇక్కడ చూపించాల్సిన డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. అన్ని మనం ఒక వీడియోలో షేర్ చేయలేం కదా. నెక్స్ట్ ఒక special fabric, next special fabric. Special అని ఎందుకన్నామంటే ఇది కంప్లీట్ గా డిఫరెంట్ గా ఉంది చూడండి. వర్క్ అంతా కూడా ఇట్లా స్పెషల్ గా ఉంది. సో వర్క్ చూడండి, మొత్తం నడుమంతా కూడా కంప్లీట్ అన్నమాట. కంప్లీట్ హెవీ బీడ్స్ అన్నమాట. Real mirror, heavy beads, Naira Alia, sorry Alia special వచ్చేసరికి స్పేస్ స్పేస్ లాగా అది మంచిగా ఉంది. మెటీరియల్ మొత్తం ప్యూర్ షిఫాన్ జార్జెట్, చాలా స్పెషల్ గా ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి M to double XL available ఉందండి. M, L, XL, double XL, just 565. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ మన కింగ్డమ్ సేల్ నుంచి నేను మీకు అందిస్తున్న special special offer price just ₹565 మాత్రమే. సో మరి ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్, నేను మళ్ళీ ఏం చెప్తున్నానంటే అందరి దగ్గర దొరికే ఐటమ్స్ వద్దు, స్పెషల్ ఐటమ్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మా స్టోర్ విజిట్ చేయండి. సరి కొత్త మోడల్స్ కావాలి, కొత్త వెరైటీ కావాలి, మీ ఊర్లో మీ స్టోర్ లో మీరుండే చోట మీరు ఫేమస్ అవ్వాలి అనుకుంటే ఇట్లాంటి ఫేమస్ ఐటమ్ తీసుకెళ్ళండి, ఖచ్చితంగా మీరు ఫేమస్ అయిపోతారు. అంతేకాకుండా మంచి స్పెషల్ లాభానికి కూడా అమ్ముకోవచ్చు, ఎందుకంటే ఇది అందరి దగ్గర దొరికే ఐటమ్ కాదు, మన దగ్గర దొరికే స్పెషల్ ఐటమ్. అంతేకాకుండా ఇంకా వెరైటీస్ ఈ రోజు మీకు ఫుల్ స్టాక్ అయితే తీసుకొచ్చాను. నెక్స్ట్ మోడల్ ఏం రెడీగా ఉందో చూద్దాం. ఇంకొక స్పెషల్ కలెక్షన్. ఈసారి మాత్రం ఆరిఫాలో చాలా డిఫరెంట్ కలెక్షన్ వచ్చింది, చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చింది. సో చూడండి నెక్స్ట్ ఐటమ్. ఇప్పుడు మంచిగా స్పెషల్ గా మల్చందేరి ఐటమ్. చూడండి ఎంత లాంగ్ ఉందో ఫ్రాక్, ఎంత లాంగ్ ఉందో, ఎంత స్పెషల్ గా ఉందో చూడండి. సో కట్ మొత్తం కూడా చూసారా ఎంత స్పెషల్ వర్క్ ఉందో. నెక్స్ట్ ఆలియా స్పెషల్ వర్క్ ఉంది మొత్తం కంప్లీట్ గా. వావ్, సూపర్ గా ఉంది కదా. సో విత్ లైనింగ్ తో సూపర్ గా ఉంది ఐటమ్. అట్లాగే బార్డర్ చూడండి, చూడండి, పెద్ద గేరా అన్నమాట. చూడండి ఎంత పెద్ద గేరా ఉందో. నెక్స్ట్ బార్డర్ కూడా మంచి స్పెషల్. అంతేకాకుండా హ్యాండ్స్ కూడా మళ్ళీ స్పెషల్ వర్క్. సో ఏం చెప్తున్నానంటే రెగ్యులర్ కాదు, స్పెషల్ డిజైన్స్, స్పెషల్ వెరైటీస్ కావాలంటే మన స్టోర్ విజిట్ చేయండి. సో ఇట్లాంటి ఐటమ్ తీసుకెళ్ళండి, అందరి దగ్గర దొరికే ఐటమ్ వద్దు. ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్ ఎక్కడ దొరకద్దు. మంచి వెరైటీ ఐటమ్ కావాలంటే మాత్రం స్టోర్ విజిట్ చేయండి. మీ ఏరియాలో, మీ షాపుల్లో మీరు ఖచ్చితంగా ట్రెండ్ సెట్ చేసేస్తారు ఇలాంటి ఐటమ్ కనుక తీసుకెళ్తే. నెక్స్ట్ దీనికి స్పెషల్ దుప్పట్టా కూడా ఉంది చూడండి. అసలు ఎంత పెద్ద దుప్పట్టా ఉందో చూడండి, స్పెషల్ దుప్పట్టా అనమాట. సూపర్ గా ఉంటుంది. ప్యూర్ కాటన్ స్పెషల్ దుప్పట్టా చూడండి ఎంత పెద్ద దుప్పట్టా ఉంది. చాలా ఎక్సలెంట్ ఐటమ్. ఈ రోజు మీకోసం కింగ్డమ్ సేల్ నుంచి special offer price just ₹605 మాత్రమే, 605 రూపాయలు మాత్రమే. మంచి ప్రైసెస్ కదా, మంచి వెరైటీస్ కదా. సో అన్ని ముఖ్యం కస్టమర్ కి ప్రైస్ ఉండాలి, వెరైటీ ఉండాలి, మోడల్స్ ఉండాలి. ఈ ఐటమ్ M to XXL available ఉందండి, జస్ట్ 605 రూపాయలు మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ మరో కలెక్షన్, నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా కంప్లీట్ గా వెస్టర్న్ స్పెషల్ కలెక్షన్. సో మొత్తం స్పెషల్ కలెక్షన్ ఈ రోజు మన దివాళీ స్పెషల్ ఆఫర్ సేల్ లో మీ ముందుకే తీసుకొచ్చేసాను. సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఎలాస్టిక్. అసలు ముందు పర్టికులర్ గా డిజైన్ చూడండి, చాలా క్లాసీగా ఉంటుంది అనమాట. చూడండి, ఫ్లవర్ వర్క్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కంప్లీట్ జార్జెట్ విత్ లైనింగ్ తో చూడండి, పెద్ద గేరాతో full complete full stone work అనమాట. సో ఇది వచ్చేసరికి complete full stone work super గా ఉంటుంది. ఫ్రంట్ సైడే కాదు, బ్యాక్ సైడ్ కూడా చూడండి, Front and back full special ఉంటుంది అనమాట. Front and back full special ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో కంప్లీట్ గా వెస్టర్న్ లో డిఫరెంట్ కలెక్షన్. ఇలాంటి వెస్టర్న్ కలెక్షన్ కోసం చాలా మంది ఎదురు చూస్తుంటారు. ఒకవేళ మీరు కూడా ఎదురు చూస్తుంటే మాత్రం ఎంతవరకు వీలైతే అంత తొందరగా స్టోర్ విజిట్ చేయండి, తొందరగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ లో ఇస్తా. అంతేగాని బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ గా స్పెషల్ క్రష్ ఉందన్నమాట. బ్యాక్ సైడ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు మీకోసం ఆఫర్ ప్రైస్ తీసుకొచ్చి జస్ట్ ₹455 మాత్రమే. దీంట్లో టూ కలర్స్ కాంబినేషన్స్ అండి. ఇదో కాంబినేషన్, ఇదో కాంబినేషన్, జస్ట్ ₹455 మాత్రమే. ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. ఓకేనా? సో ఇంకా మీరు ఈ వీడియోలో చూసే కొద్దీ మీకు ఇంకా రెచ్చిపోయే స్పెషల్ కలెక్షన్స్, అదిరిపోయే ఐటమ్స్ ఉన్నాయి. అసలు 1 సెకండ్ కూడా పక్కకు జరగద్దు, మిస్ అవ్వద్దు. లేదంటే ఒక మంచి కలెక్షన్ మిస్ అయిపోతారు. ఓకేనా? ఇంకా 3 పీస్ సెట్స్ ఉన్నాయి, బిగ్ సైజెస్ ఉన్నాయి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అంటే ఈ రోజు స్పెషల్ గా చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ మీకోసం ఇంకొక వెరైటీ ఓపెన్ చేస్తున్నా. కంప్లీట్ గా డిజిటల్ అనమాట. అసలు మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ వర్క్ చూడండి, కంప్లీట్ గా డిజిటల్ అనమాట. డిజిటల్ కి కంప్లీట్ గా స్పెషల్ వర్క్ అనమాట అంతా కూడా. సో విత్ లైనింగ్ తో ఇది ఫ్రంట్ సైడ్ బార్డర్ చూడండి, మంచిగా స్పెషల్ గా. అంతేకాకుండా ఫ్రంట్ సైడ్ చూసారు కదా, బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ కూడా మంచి డిజిటల్ స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీగా ఉంది. సో ఇది ఓన్లీ టాపే కాదు, దీనికి మంచి special dupatta, cut work special dupatta రెడీగా ఉంది. సో చూడండి, మంచి స్పెషల్ కట్ వర్క్ దుప్పట్టా. చెప్పా కదా, ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్ మెయింటైన్ చేయండి. మీరు మీ సిటీలో అంటే మీరుండే చోట ఖచ్చితంగా మీరు ట్రెండ్ సెట్ చేస్తారు. ఈ ఐటమ్ కోసం కస్టమర్స్ ఇక మీ షాప్ చుట్టూ తిరగాలన్నమాట. అలాంటి స్పెషల్ ఐటమ్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ ఈ ఐటమ్ మీకు ఇస్తాను ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి special offer price M to XXL అండి. M, L, XL, XXL available ఉంది. జస్ట్ 769 రూపీస్ మాత్రమే, 769 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇంకా హెవీ కలెక్షన్ రెడీగా ఉంది, చూద్దాం. నెక్స్ట్ మరొక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఫస్ట్ దీని కింద బాటమ్ చూద్దాము. ఇది బాటమ్ అన్నమాట. ఇట్లా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది బాటమ్ అన్నమాట. ఈ బాటము టాప్ లోపల ఇట్లా సెట్ చేయాలి మనం. ఇదిగోండి, టాప్ లోపల ఇట్లా, టాప్ లోపల ఇట్లా సెట్ చేయాలి. చూసారా ఫస్ట్ ఎట్లా ఉందో? మనం సెట్ చేయడానికి కూడా ఎంత స్పెషల్ గా ఉందో. బార్డర్ చూడండి ఎంత హెవీగా ఉందో, కంప్లీట్ గా హెవీగా ఉంది కదా మొత్తం కూడా. సో దీంట్లో ఇంకొక స్పెషల్ కూడా చెప్తా మీకు. మొత్తం టాప్ అంతా కూడా బాటమ్ ఇంత హెవీ, మళ్ళీ టాప్ అంతా కూడా ఉంది కంప్లీట్ గా సీక్వెన్స్ చూడండి, ఇక్కడ చూపించు. కంప్లీట్ సీక్వెన్స్, అసలు ఎక్కడ గ్యాప్ లేదు. ఫుల్ సీక్వెన్స్, మళ్ళీ ఫుల్ సీక్వెన్స్ హ్యాండ్స్ కి టూ సైడ్. సో బాటమ్ కూడా స్పెషల్, దుప్పట్టా కూడా స్పెషల్. సో ఈ రోజు మీకోసం జస్ట్ మూడు రంగుల కాంబినేషన్ మాత్రమే. వైట్ చూడండి, డార్క్ గ్రీన్, నెక్స్ట్ ఇది ఓపెన్ చేసాం. జస్ట్ 959 రూపీస్ మాత్రమే. మరి ఇట్లాంటి ప్రైసెస్ ఇస్తే ఎవరు వదులుకుంటారు? సో బిజినెస్ అంటే ప్రేమ ఉన్న వాళ్ళు, బిజినెస్ లో మంచి కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు అయితే ఎవరు వదిలిపెట్టుకోరు. జస్ట్ 959 రూపీస్ మాత్రమే, ఓకేనా? నెక్స్ట్ ఇంకో కలెక్షన్ రెడీ, ఇంకొక కలెక్షన్ ఓపెన్ చేస్తున్నాను. Red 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 special అన్నమాట. సో ఎల్లో ఫుల్ నడిచింది, ఆరెంజ్ నడిచింది, మళ్ళీ రెడ్ ట్రెండ్ అయితే మళ్ళీ మొదలైపోయింది. వావ్, <laughs> స్పెషల్ స్పెషల్ చూడండి, వర్క్ చూడండి, కంప్లీట్ గా బీడ్స్, కంప్లీట్ గా మోతీస్, చాలా స్పెషల్ వర్క్. అట్లాగే కట్టు, మంచి కట్ బార్డర్. సో నెక్స్ట్ అట్లాగే హ్యాండ్స్ చూడండి ఎంత హెవీగా ఉందో, హ్యాండ్స్ చూడండి ఎంత స్పెషల్ గా ఉందో. నెక్స్ట్ అట్లాగే బార్డర్ కూడా చూడండి, నెక్స్ట్ బార్డర్ కూడా మంచి స్పెషల్ ఉంది. So full heavy work, border special. అట్లాగే వావ్, ప్యాంట్ చూడండి, ప్యాంటు కూడా మళ్ళీ స్పెషల్ వర్క్. సో నెక్స్ట్ అట్లాగే దుప్పట్టా. సో మరి ఇట్లాంటి ఐటము ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నాను. దీనికి మళ్ళీ దుప్పట్టా కూడా మళ్ళీ ఏదో లేస్ వర్క్ లాగా ఇచ్చాడు, ఒకసారి అది ఉంది.
దుపట్టా కూడా మళ్ళీ లేస్ వర్క్ ఇచ్చాడు, పట్టు ఆర్గంజా దుపట్టా ఇచ్చాడు. సో ఇది కూడా M to XXL. ఈ ఐటమ్ కూడా M, L, XL, XXL ఇలా బ్యాగ్ లో వస్తుంది. M to XXL available ఉంటుంది. ఈ రోజు మీకోసం కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ ₹925 మాత్రమే. జస్ట్ ₹925. ఈజీగా చూడండి, ఈజీగా 1500 అంటే హ్యాపీగా అమ్మచ్చు, హ్యాపీగా అమ్మచ్చు. సో అమ్మటమే కాదు, ఇలాంటి కలెక్షన్ దొరకాలంటే మీ దగ్గరికే రావాలి, అట్లా ఉంటుంది ఈ ఐటమ్ మీరు మెయింటైన్ చేస్తే. సో జస్ట్ ₹925 మాత్రమే, సూపర్ ఐటమ్. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కి డిజిటల్ కట్ వర్క్ లో ఇందాక డిజైన్ చూపించాం కదా, సెకండ్ డిజైన్. ఇది ఇంకా అద్భుతంగా ఉంటుంది చూడండి, మొత్తం వర్క్ చూడండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి బార్డర్ చూడండి, మంచి స్పెషల్. అట్లాగే ఫ్రంట్ సైడ్ కాదు బ్యాక్ సైడ్ కూడా మంచి స్పెషల్ ఉంటుంది అనమాట. సో ఇది కూడా ఈ రోజు దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే బాటమ్ కూడా ఉంది. ఇందాక మనం ఓన్లీ టాప్, నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా చూపించాము. దీనికి ఎక్స్ట్రా స్పెషల్ బాటమ్ కూడా ఉంది, కట్ వర్క్ స్పెషల్ దుపట్టా. సరే, digital cut work special dupatta. So ఈ రోజు ఇది కూడా M to XXL లోనే అవైలబుల్ ఉంది. M, L, XL, XXL, just ₹849 మాత్రమే. జస్ట్ ₹849 మాత్రమే. చూసారా స్పెషల్ ఐటమ్. సో చూసారా కదా ఈ రోజు స్పెషల్ ఐటమ్స్. వీటిల్లో ఇంకా దగ్గర దగ్గరగా 20 to 25 designs, కొత్త డిజైన్స్ రెడీగా ఉన్నాయి. మరి ఒక వీడియోలో అన్ని అంటే మనం షేర్ చేయలేం కదా. మాక్సిమం ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే చక్కగా దీంట్లో ఏదైనా కావాలంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. సో మీరు ఆర్డర్ కనుక క్లియర్ గా నీట్ గా పెడితే మేము వెంటనే రెస్పాండ్ అవుతాము, తొందరగా మీ పార్సల్ అనేది చేయడం అనేది జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే మీ సర్కిల్లో తొందరగా షేర్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక ఫుల్ స్పెషల్ అప్డేట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.